తెనాలిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకురావాల్సిన అవసరం ఉందని అంటున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. 47 కిలోమీటర్ల మేర 8 ప్రధాన కాలువల్లో పూడికతీత కొనసాగుతోందన్న మంత్రి కాలువల పూడికతీతకు ప్రజలు సహకరించి ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకోవాలన్నారు. కాలువలపై ఆక్రమణలు పెరగడం ఆందోళనకరమన్నారు. ఆకస్మిక తనిఖీలు చేపట్టిన మంత్రి రోడ్లపై నీరు నిలవకుండా చూడాలి అన్నారు.
తెనాలి పట్టణంలో ప్రధానంగా వర్షాకాలంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు కాలువల పూడిక తీయకపోవడం వలన ఒక ప్రధానమైన సమస్య అయితే, సరైన శానిటేషన్ డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వలన ప్రజలు కూడా ఆ విధంగానే ఈ ప్రధానమైన పంట కాలువల్ని వాడడం అనేది ఒక ఆనవాయితీగా జరుగుతూ ఉంది. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని దానికి బడ్జెట్ కేటాయింపులు అవన్నీ చేసుకుని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్ట్ తెనాలికి తీసుకురావాల్సిన అవసరం 100% ఉంది. కానీ ఈ నేపథ్యంలో పౌరులు ఇబ్బంది పడకూడదు. ప్రతిరోజు వాళ్ళు చేసుకునే అనేక కార్యక్రమాల్లో వర్షం వలన లేకపోతే సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వలన ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోటి సుమారు 47 కిలోమీటర్లు గుర్తించి 8 ప్రధానమైన కాలువలు ఒక 4 రోజుల నుంచి మన కమిషనర్ తెనాలి మున్సిపాలిటీ గారు ఈ ఇరిగేషన్, అదేవిధంగా ఈ డ్రైన్స్ వీళ్ళ నేపథ్యంలో అధికారులందరూ కూడా సమయుతంగా అద్భుతమైన కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. సో ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలి.